ధన్యవాదాలు తెలియజేస్తున్నాను. ముఖ్యంగా ఈరోజు వీళ్ళు కూడా ఇక్కడికి ఇంత ఆనందకరంగా రావడానికి కారణం ఏమంటే, తెలుగుదేశం సభ్యత్వం గత పది రోజుల నుండి మేము ప్రారంభించినాం కాబట్టి దానికోసం సభ్యత్వం తీసుకోవాలనే ఉద్దేశంతోనే ఈరోజు వీళ్ళందరూ ఇక్కడికి రావడం జరిగింది. ఈ అభిమానులు అభిమానులతోటే ఎన్టీఆర్ అభిమానులు అయితేనేమి, బాలకృష్ణ అభిమానులు అయితేనేమి, జూనియర్ ఎన్టీఆర్ అభిమానులు అయితేనేమి, వీళ్ళందరితోనే ఈ పార్టీ కూడా ఈ పొద్దుటికి తల్లి వేరుకి పిల్ల వేర్లు మాదిరిగా ఈ చెట్టును నిలదొక్కుతుంటారంటే తెలుగుదేశం పార్టీకి ముఖ్యమైన వాళ్ళు అభిమానులు. వాళ్ళతో పాటు తెలుగుదేశం పార్టీ అభిమానులు అందరూ కలిసి ఇటు వరకు చేసుకుంటూ వస్తున్న మన పార్టీకి ఇంకా ఇంతవరకు ఇటువంటి అభిమానం ఉందనేది మీ అందరికీ తెలియజేస్తున్నాను. అలాగే ఈ సభ్యత్వం వల్ల ఏమేమి లాభాలు ఉన్నాయనేది మన నాగరాజు గారికి అయితేనేమి ఫ్యాన్ అందరికీ కూడా తెలుసు. ఇది ఒక మంచి ఉద్దేశంతోనే సభ్యత్వం తీసుకునే వాళ్ళకి ఉద్దేశంతోనే ఏదైనా ప్రమాదవశాత్తు ఏదైనా జరిగితే బాగుంటుందనే ఆలోచనతోన మన నారా చంద్రబాబు నాయుడు గారు ఈ ఉద్దేశంతోనే ఈ సభ్యత్వ కార్యక్రమాల్లో రుసుము ఒక నూరు రూపాయలు తీసుకుని సభ్యత్వం చేసుకోండి అని చెప్పి ఆదేశాలు ఇవ్వడం జరిగింది. అందులో ఏదైనా ప్రమాదవశాత్తు యాక్సిడెంట్ జరిగితే వాళ్ళ కుటుంబానికి ఐదు లక్షలు ఇస్తూ, అదేవిధంగా ఆ కుటుంబంలో ఎవరైనా పిల్లలు చదువుకునే వాళ్ళు ఉంటే కూడా వాళ్ళు కూడా ఆర్థికంగా ఆదుకుని ముందుకు తీసుకోవాలా మన పార్టీ మన పార్టీ అభిమానులకనే ఉద్దేశంతోనే దీన్ని చేయడం జరిగింది. కాబట్టి మీరందరూ ఈ సభ్యత్వం స్వీకరించి ఇంకా మన వాళ్ళు ఎవరైనా ఉంటే అందరితో చేయిస్తారని మీ అందరితో సెలవు తీసుకున్నాను.
తెలుగుదేశం పార్టీ సీనియర్ నాయకుడు, మాజీ మార్కెట్ చైర్మన్ భాస్కర్ రెడ్డి అన్న గారి ఆధ్వర్యంలో మన తెలుగుదేశం పార్టీ సభ్యత్వ నమోదు కార్యక్రమం ముమ్మరంగా కొనసాగుతూ ఉంది. అదేవిధంగా ఈరోజు మన నందమూరి బాలయ్య అభిమానులు, అందులో నేను కూడా ఒక అభిమానినే కాబట్టి నందమూరి అభిమానులు అందరూ కూడా ఈరోజు వచ్చి సభ్యత్వం నమోదు చేసుకున్నందుకు ప్రతి ఒక్కరికి పేరు పేరున ధన్యవాదాలు తెలియజేస్తున్నాము. అలాగే నందమూరి కుటుంబ అభిమానులు అందరూ కూడా ఎల్లప్పుడూ అండగా నిలబడి తెలుగుదేశం పార్టీ నాయకులు, కార్యకర్తలు ప్రతి ఒక్కరు కూడా బాలకృష్ణ ఫ్యాన్స్ అభిమానులకు ఎల్లప్పుడూ అండగా నిలబడి వారికి సహాయ సహకారాలు అందిస్తూ ముందుకు సాగిపోతామని ఈ సభాముఖంగా తెలియజేస్తున్నాను. కాబట్టి మీరందరూ కూడా ప్రతి ఒక్కరూ ఒక్కొక్క నందమూరి అభిమాని వంద వంద సభ్యత్వ నమోదు కార్యక్రమం చేయించవలసిందిగా మరీ మరీ విజ్ఞప్తి చేస్తున్నాను. నా పేరు సిద్ధారెడ్డి, తెలుగుదేశం పార్టీ.